ఏలూరు నగరపాలక సంస్థలో రెవెన్యూకు సంబంధించిన ఇంటి పన్నులు, వాటర్ ట్యాక్స్ మరియు తదితర పన్నుల సకాలంలో చెల్లించే విధంగా సంబంధించిన సిబ్బంది ప్రత్యేక చొరవ చూపించాలని డిప్యూటీ కమిషనర్ రాధా ఆదేశించారు. సోమవారం ఏలూరు నగరపాలక సంస్థలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఆర్ఓలు, ఆర్ఐలు మరియు సచివాలయ సిబ్బందితో ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రాపర్టీ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో ప్రజలందరూ సకాలంలో పన్నులు చెల్లించే విధంగా సిబ్బంది ప్రత్యేక చొరవ తీసుకుని నగరాభివృద్ధికి సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఓలు శోభ, ఏ విజయభారతి, టి అరుణ, ఆర్ఐలు పి గాంధీ, ఎన్ రవి, సాయి, పవన్, సిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
వల్ల ఆటోమేటిక్ గా జనరేట్ అవుతుంది. అమౌంట్ ప్రోగ్రామ్ లో మనం చేసుకునే అవకాశం వస్తుంటే అడగండి. ఇంకా అలాగే వాటి ద్వారానో ఎవరి ద్వారానో కనెక్షన్ తీసుకొని వాడుకుంటూ ఉంటారు ఉన్న విషయం కాబట్టి మీరు అలాంటివి ఎన్నో ఐడెంటిఫై మీకు 1 వీక్ చెప్పారు. అప్పుడు చేసుకున్నట్లయితే ఇప్పుడు ఏమవుతుంది, కొత్త వాడికి కనెక్షన్ ఉండి అతను కరెక్ట్గా లేనివాడు వాడుకుంటూ ఉంటే మనకి ఎవరు కూడా వాటర్ ట్యాప్ ఛార్జెస్ అనేది పేమెంట్ అనేది నిర్లక్ష్యంగా కట్టడనమాట. ఇది మెయిన్ ప్రాపర్టీ ట్యాక్స్ లో ఉండదు, ఓన్లీ వాటర్ ఛార్జెస్ కలెక్షన్ లోనే ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఫస్ట్ అందుకని ప్రతి ఒక్కరు కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో వార్డు వాలంటీర్ని స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి. ఫస్ట్ ప్రతి సెక్రటరీకి మనం 2 2 క్లస్టర్స్ ని అటాచ్ చేశాము. ప్రతి క్లస్టర్ దగ్గర water tax, proper tax, VLT లిస్టులు ఉండాలి. ప్రతి వాడిని administrative secretary and MD secretary afternoon మధ్యాహ్నం బై 3 o'clock కల్లా స్పందన మనం పెట్టాం కాబట్టి 3 to 5 స్పందన డే కాబట్టి ప్రతిరోజు పబ్లిక్ అవైలబిలిటీ ఉండాలి. ఆ టైంలో రివ్యూ తీసుకొని ఇంకేమైనా సరే ల్యాప్సెస్ ఉంటే మనము వాళ్ళతో మాట్లాడి అవన్నీ క్లోజ్ చేయాలి. That is first priority. 3 to 5 స్పందన పెట్టినప్పుడు స్పందనలో వచ్చే గ్రీవెన్సెస్ అన్ని 24 అవర్స్లో శానిటేషన్ అయితే విత్ ఇన్ 6 అవర్స్లో క్లోజ్ చేయాలి. చెత్త కుప్పలు ఉన్నాయంటారు, అది తీసేయాలి. వాటర్ లీకేజ్ అవుతుంది అంటారు, ఆ లీకేజ్ మనం అరికట్టేయాలి. అలానే మనకి చాలా రోడ్డు బాగాలేదంటారు, ఆ రోడ్డుకి ఎస్టిమేషన్ వేయాలి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక లెటరు, ఒక ప్రొసీజర్, కొలతలు ఇవన్నీ తీసుకోవాలి. ఇష్యూస్ వస్తాయి, అది మళ్ళీ ఇబ్బంది వస్తుంది, మళ్ళీ మనం బయటకు. ఇప్పుడు మనకి ఇది ఎగ్జాంపుల్, నీ ఏరియాలో కూర్చున్నప్పుడు అక్కడ ఉన్న వార్డు వాలంటీర్స్ పిలిపించుకొని తీసుకుంటారు. ఈరోజు గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మన ఏలూరు నగరపాలక సంస్థలో 79 సచివాలయాల్లో పనిచేస్తున్న నోడల్ ఆఫీసర్స్కు మరియు వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్కు, అలానే వార్డ్ ఎంఈటీ సెక్రటరీస్తో, అలానే ఆర్ఐస్, ఆర్ఓస్ అందరితో కలిపి ఈరోజు మనము కౌన్సిల్ హాల్లో మీటింగ్ నిర్వహించడం జరిగింది.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏలూరు నగరపాలక సంస్థలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రాపర్టీ ట్యాక్స్ కానీ వాటర్ ట్యాక్స్కి సంబంధించిన వారికి ఉన్న సమస్యలు ఎలా వాటిని అధిగమించాలి, ఎలా మనం కలెక్షన్ని రెట్టింపు చేసుకోవాలని కింది స్థాయి లెవెల్లో మన వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకున్న సమస్యల్ని కూడా ఇక్కడే పరిష్కరించి వాళ్ళ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా ఈరోజు మేము పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్ వేసేటప్పుడు కానీ, వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చేటప్పుడు కానీ కొన్ని ఇష్యూస్ రైజ్ అవుతున్నాయి. అవన్నీ లేకుండా సకాలంలో సక్రమంగా అందరూ కూడా సక్రమంగా పనిచేసి పబ్లిక్కి సర్వీస్ ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని వారందరికీ కూడా ఆదేశించడం అయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 100% వాటర్ ఛార్జ్ కలెక్షన్లు, ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్లు కానీ మనం కానీ కలెక్ట్ చేయగలిగితే మనము నగరపాలక సంస్థలో పబ్లిక్ కూడా ఇవ్వవలసిన రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, కల్వర్ట్స్ కానీ, పార్క్స్ కానీ, శానిటేషన్ కానీ అన్నీ కూడా మనం చేసుకోగలుగుతాం. కాబట్టి మనది లోకల్ బాడీ కాబట్టి మనం ఈ యొక్క రెవెన్యూని ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా మనం చెప్పడం కూడా జరిగింది. అలానే సచివాలయాల లెవెల్లో కూడా మిగతా సెక్రటరీస్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఇంకా జనవరి, ఫిబ్రవరి, మార్చి మాత్రమే ఉంది కాబట్టి ఈ 3 మంత్స్లో కూడా వాళ్ళ యొక్క మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే కలెక్ట్ చేయకుండా ఉన్నదో ఆ అమౌంట్ని కలెక్ట్ చేయమని కూడా తెలియజేయడం జరిగింది.